మరికొద్ది క్షణాల్లో సార్ ఆధ్వర్యంలో ర్యాలీ అనేది ప్రారంభం కాబోతుంది.
ఓకే, ఇచ్చే.
ఆరోగ్య సేవలు, ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చేయడం, జీవనోపాధి, సుస్థిరమైన ఉపాధి అవకాశాలను సృష్టించడం, మౌలిక సదుపాయాలు, దీర్ఘకాలిక పాలసీ విధానాన్ని రూపొందించేందుకు మన వంతు సహకారాన్ని అందిద్దాం. మనందరి కృషితో పేదరిక రహిత సమాజాన్ని నిజం చే మార్పుకు నాంది పలకండి.
ప్రైవేటు రంగం ప్రజలను భాగస్వాములను చేస్తూ సమాజంలో
ఈ ఉద్యమంలో భాగస్వాములం కావాల్సిన సమయం వచ్చింది. రాబోయే 30 ఆరోగ్యవంతమైన, ఆనందమైన సమాజాన్ని నిర్మిస్తుంది. ఈ ఉద్యమంలో భాగస్వాములం కావాల్సిన సమయం వచ్చింది.
Sir, okay.
అందరికీ నమస్కారం. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్స్ ప్రకారము మరి ఈ నెల 8వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఈ P4 survey నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా 20th వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి వార్డు సభలు కూడా రేపు మనం 22వ తారీఖున మన 33 సచివాలయాల్లో కూడా ఈ వార్డు సెక్రటరీస్ అలాగే వెల్ఫేర్ సెక్రటరీల ద్వారా ఈ మనం కండక్ట్ చేస్తాము. దాంట్లో వచ్చిన మనం ఏదైతే ఆ సర్వే చేసిన రిపోర్ట్ మొత్తం వాళ్ళ ముందు ఉంచుతాం. ఇంకా పొరపాటున ఎవరైనా యాడ్ సర్వే చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆ రోజున ఇంటి దగ్గర లేని వాళ్ళు కానీ ఊర్లో వెళ్ళిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు రేపైనా కూడా వాళ్ళు యాడ్ చేయించుకునే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే పేదరికం లేని సమాజం నిర్మిద్దామని మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ప్రకారము ఎవరైతే ఈ పేద బడుగు వర్గాల నుంచి 20% లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని మరి పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ P4 survey నిర్వహించడం జరిగింది. ఎవరైతే ధనికులుగా ఉన్నారో ఆ 10% వాళ్ళు వీళ్ళందరినీ కూడా దత్తత తీసుకొని ఆర్థికంగా వాళ్ళని డెవలప్ చేస్తే వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడతాయి అన్న ఉద్దేశంతో ఈ P4 సర్వేని నిర్వహించడం జరిగింది. దానికి ప్రజలందరూ సహకరించడం జరిగింది. మనం 100% నరసరావుపేటలో మనం కంప్లీట్ చేయడం జరిగింది. రేపు 22వ తారీఖున ప్రతి సచివాలయంలో కూడా ఈ గ్రామ వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వార్డు సభలో ప్రజలందరూ కూడా ఎవరి సచివాలయంకి వాళ్ళు అటెండ్ అయ్యి వాళ్ళ డౌట్స్ ఏమన్నా కూడా నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.